హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో కూడా ఒక మునగ మొక్క గురించి అండి. అదే చాలా మందిలో ఒక డౌట్ ఉంటుంది, అసలు మొక్క మునగ, నాకు చాలా కామెంట్స్ వచ్చాయండి. ఇంతకుముందు వీడియో పెట్టాను కదా మునగ చెట్టు గురించి, మునగ క్రాప్ గురించి, చాలా బాగా వచ్చింది అదంతా కూడాను, విరక్కాసిన మునగ చెట్టు అనేసి. అయితే చాలా కామెంట్స్ వచ్చాయి ఏమని అనేసి అంటే, అసలు విత్తనంతో మొక్క బాగా వస్తుందా, ఆ చెట్టుతో మా కొమ్మ పెడితే బాగా వస్తుందా అనేసి చాలామంది డౌట్స్ పెట్టారండి. అయితే దాని గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. నా అనుభవాన్ని స్వయంగా నా ఎక్స్పీరియన్సే మీ ముందు ఉంచుతున్నాను. అదేంటి అనేసి అంటే, నేను ఒక మొక్కని విత్తనంతో పెట్టుకున్నాను, ఒక మొక్కని కొమ్మతో కూడా పెట్టుకున్నాను. ఆ రెండు కూడా మీకు వ్యత్యాసం చూపిస్తాను. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మర్చిపోతున్నారు, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రమే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ దగ్గరికి రావడానికి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్గా వస్తాయి, ఫస్ట్ మీరే చూడగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే విత్తనంతో పెట్టుకుంటే మొక్క వస్తుందా కాస్తుందా అంటారు. ఖచ్చితంగా వస్తుందండి, చక్కగా వస్తుంది, కాస్తుంది. అవన్నీ కూడా సీడ్ని బట్టి ఉంటుందండి. అది ఒకవేళ కాయని సీడు అది డిఫరెంట్గా ఇంకేదైనా ఇబ్బందిలో ఉన్నదంటే నేనేం చెప్పలేను, కానీ సీడ్తో పెట్టుకుని కూడా నాకు కాయలు వస్తున్నాయి. నేను కొమ్మతో కూడా ఒకటి ఎక్స్పీరియన్స్ చేశాను, అది కూడా మీకు లాస్ట్ వీడియోలో చూపించాను, అది కూడా వస్తుంది. అవన్నీ కూడా ఏంటి అనేది చక్కగా మనం ప్రాక్టికల్గానే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది సీడ్ అండి. ఇది సీడ్తో పెట్టుకున్న మొక్క, సీడ్తో పెట్టుకున్నాను నేను. ఇది మీకు దగ్గరగా కూడా నేను చూపిస్తాను. ఇది సీడ్తో పెట్టుకున్నా. నాకు ఈ సీడ్ ఎవరు ఇచ్చారంటే కాంతి గారు అనేసి ఒక ఫ్రెండ్, మన గార్డెనింగ్ ఫ్రెండ్ అండి. వాళ్ళ గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు చెట్టు మొత్తం ఇలా పడిపోవడం సిద్ధంగా ఉంది, కాయలండి దగ్గర 500 కాయల్లో ఉంది ఇంత చెట్టుకే. అయితే అబ్బా బాబా ఏంటండి ఇంత బాగుంది, మీరు ఎలా పెట్టుకున్నారంటే సీడ్తో పెట్టుకున్నానండి నేను. సీడ్ తీసుకొచ్చారు మా వారు, పెట్టాను, ఫాస్ట్గా పెరిగి మంచిగా క్రాప్ వచ్చింది అన్నారు. అయితే నాకు కూడా ఒక సీడ్ ఇవ్వనని సీడ్ ఇచ్చారు. ఆ సీడ్ తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టుకున్నానండి. ఇది పెట్టి నేను నాకు ఇప్పుడు దగ్గర సంవత్సరం పూర్తి అవ్వలేదు, ఒక 10 నెలలు 11 నెలలు ఒక సంవత్సరం లోపే అనుకుంటున్నాను, ఒక నెల తక్కువ అటు ఇటు కానీ మ్యాక్సిమం ఒక 1 ఇయర్ అనుకోండి. నాకు అసలు చక్కగా చాలా పొడవుగా పెరిగిపోయిందండి. ఇప్పటికే చూసారు ఎంత పొడవు ఉందో, చూసారు ఎంత పొడవు ఉందో, ఇంతకన్నా చాలా హైట్ పెరిగిపోయిందండి. ఏంటిది హైట్ పెరిగిపోతుంది తప్ప క్రాప్ రాలేదు. నాకు దగ్గర 8 నెలలు 10 నెలలు అయిపోయింది అనేసి నేను 2 నెలల క్రితం ఏం చేశానంటే మధ్యలో నేను కట్ చేసానండి. హైట్ పెరగనివ్వకూడదు, ఇంకా అసలు హైట్ పెరిగే కొలది దాన్ని గ్రోత్ చూసుకుంటుంది కానీ క్రాప్ ఇవ్వట్లేదు అనేసి నేను మధ్యలోకి ఎంతవరకు నేను చూసి అది కట్ చేసి ఆ ఆకులన్నీ చక్కగా కారపొడి చేసుకున్నాను, పప్పులో వేసుకున్నాను. ఒక ఆకు కూడా కింద పోనే ఉండండి. మునగాకు గురించి మీకు అందరికీ తెలిసిందే, 360 రోగాలు నయం చేయగల శక్తి దీనిలో ఉంది, ఆకులు కంపల్సరీగా వాడాలి అనేసి మన నేచర్ డాక్టర్స్ సైంటిస్టులు చెప్తున్నారు.
నేనేంటంటే అసలు తమిళనాడులో అటండి మునగ పువ్వులు, మునగ ఆకులు కూడాను మంచి కట్టలు కట్టి అమ్ముతారటండి. అలాగే దీని పువ్వులు కూడా కూర చేసుకోవచ్చు, ఆకులు కూడా కూర చేసుకోవచ్చు, కాయలు ఎలాగో అందరికీ తెలిసిందే. అన్ని రకాలుగా దీన్ని మన ఒక్క గార్డెన్లో మన ఒక్క మొక్క ఉందంటే ఎన్ని రకాలుగా దాన్ని వాడుకోవచ్చు, అంత ఆరోగ్యాన్ని పొందొచ్చు. మంచి మొక్క అండి. చాలామంది గొంగళ పురుగులు వచ్చేస్తాయి మేము పెట్టుకోండి అంటే, నాకు ఎప్పుడు కూడా గొంగళ పురుగులు చూడలేదు. ఎప్పుడో ఎప్పుడైనా కనిపించిందంటే అది తీసి పారేస్తానండి, అక్కడితో అది పోతుంది. మనం ఫస్ట్ వచ్చినప్పుడు చూసుకోలేదా చెట్టు మొత్తం పిల్లలు పెట్టేస్తుంది, అది అప్పుడు మీకు ఇబ్బంది అవుతుంది తప్ప మీకు ఏ రోజుకి ఆ రోజు చెక్ చేసుకుంటే మాత్రం రావద్దు. నాకు ఇప్పుడు గొంగళ పురుగు రాలేదు, హ్యాపీగా పెంచుకుంటున్నాను. ఓకే, అయితే సీడ్తో పెట్టుకున్న మొక్క ఇది. నేను హాఫ్ కట్ చేస్తాను. కట్ చేసేసిన తర్వాత చూడండి ఎంత బాగా పూత వచ్చిందో, పువ్వులు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇక ఈ పూత చూసారు ఎంత బాగుందో. ఫస్ట్లో నాకు పొడవుగా పెరిగిన పూత వచ్చింది కానీ రాలిపోయిందండి. ఫస్ట్ పూత ఏదైనా కూడా రాలిపోద్ది, కొంచెం బలం తక్కువ ఉంటుంది కదా. చూసారా ఎంత బాగుందో అసలు, పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. ఇవి అసలు ఇవి కర్రీ చేసుకోవచ్చని తెలుసు కానీ కొయ్య బుద్ధి కావట్లేదండి. కాయలు వస్తాయని ఆశ అనమాట, కాయలు వస్తాయి కదా అని ఆశ, అందుకే పువ్వులు మాత్రం దాని జోలికి వెళ్ళడం లేదు. అయితే ఈ విధంగా పూత వచ్చిందండి. ఎందుకంటే కాత చూసారా, కాత చూసారా ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ క్రాప్ అనమాట ఇది. అది పొడవ వెళ్ళకుండా కట్ చేసేసిన తర్వాత నాకు ఇలా ఇంకా లోపల ఇంకా చిన్న చిన్న కూడా కాయలు ఉన్నాయి, చూపిస్తాను మీకు దగ్గరగాను. ఇది చక్కగా క్రాప్ వచ్చిందండి. ఇది నేను సీడ్ ద్వారాగా పెట్టుకున్న మొక్క, ఇది డ్రమ్లో పెట్టుకున్నాను. అలాగే నేను ఇంకొక మొక్క, నేను మొన్న హార్వెస్ట్ చేసిన మొక్క కొమ్మతో పెట్టుకున్నందుకు కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎందుకంటే ఈ వీడియో మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకు కూడా యూజ్ అవ్వాలి కదా అని చూపిస్తున్నాను. మీరు ఇంతకుముందు చూసారు వీడియోలో, నేను అది వీడియో చేశాను. ఇది సీడ్తో పెట్టుకున్న మొక్క అండి, చక్కగా క్రాప్ వచ్చింది, సీడ్తో కూడా వస్తుంది. అలాగే ఒకసారి రండి ఇటు, ఇదిగోండి చూస్తే ఈ మొక్క మీరు గుర్తుపెట్టేసే ఉంటారు ముందు చూసిన వాళ్ళు. ఇది 12 కాయలు 11 కాయలు హార్వెస్ట్ చేశాను. చాలా హ్యాపీ హ్యాపీగా ఒక 2 డేస్ అవుతుంది ఆ వీడియో పెట్టి. ప్రియ స్టూడియోలోకి వెళ్ళి మీరు చూడండి. ఇది కొమ్మతో పెట్టుకున్నది, మూర్తి గారు అని ఆ సార్ ఇచ్చారు విజయనగరమే. ఇది కొమ్మతో ఎక్స్పీరియన్స్ చేద్దామని పెట్టాను. ఇది కూడా మంచిగా క్రాప్ వచ్చిందండి. కొమ్మతో పెట్టినా కొన్ని కాయలు రాని మొక్కలు ఉంటాయండి. విత్తనంతో పెట్టినా కూడా కొన్ని రాని ఉంటాయి. విత్తనంతో పెడితే మహాద్భుతంగా కాసిన మునగ చెట్లు ఉన్నాయి. కొమ్మతో పెట్టినా కూడా మహాద్భుతంగా కాసిన చెట్లు కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటనేసి అంటే అది ఒక్కొక్కసారి మన బ్యాడ్ లక్ అది ఒకసారి మగ చెట్లు అయిపోవడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాటికి కారణాలు ఉంటాయి. కానీ సీడ్తోనే కంపల్సరీగా వస్తుంది, లేదంటే కొమ్మతోనే కంపల్సరీగా వస్తుంది అనేది ఏం లేదండి. సీడ్తో కూడా పెంచుకోవచ్చు, కొమ్మతో కూడా పెంచుకోవచ్చు, మంచిగా మనం పెంచుకోవచ్చు. అలాగే నేను ఇంకొకటి కూడా ఇంకొక అద్భుతం కూడా మీకు చూపిస్తాను రండి. ఇలాగ ఒకసారి రండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసారా? ఇది ఒక మునగ చెట్టు. మొత్తం ఇది మూడో చెట్టు మా గార్డెన్లోని. ఇది ఎలా వచ్చింది ఏంటనేసి అంటే, ఫస్ట్ మునగ చెట్టు ఇదేనండి నాకు గార్డెన్లో. 20 లీటర్ల డబ్బాలో, 20 లీటర్ల వాటర్ పెయింట్ డబ్బాలో పెట్టుకున్నాను నేను. ఇది పెడితే ఇది కొంతవరకు పెరిగి మరి ఏం తెగులు వచ్చిందో తెలియదు, మరి వేరు తెగులు వచ్చిందో ఏమొచ్చిందో తెలియదు, చచ్చిపోయింది. చచ్చిపోతే అక్కడ దాన్ని విరిచేసాను, మొదలు ఉండిపోయింది లోపల. ఇరిచేసి చుట్టూ మొక్కలు ఉన్నాయి, మొక్కలు ఉంటే దాన్ని ఇచ్చి పారేసాము, అంతా అయిపోయింది. నేను చుట్టూరు వాము చక్కగా క్రీపర్స్ అన్నీ పెట్టుకున్నాను. ఇది చూస్తే ఇలా మళ్ళీ బతికి ఇలా వచ్చేసిందండి. అద్భుతం కదా, చాలా చక్కగా బ్రతికి ఈరోజు ఇలా పెరుగుతుంది. మరి దీనికి ఎప్పుడు క్రాప్ వస్తుందో ఏమో తెలియదు. నేను ఇది పెట్టి దగ్గర దగ్గర ఒక 6-7 నెలలు, ఆ మొక్క ఇరిచేసి 6-7 నెలలు అయిపోతుంది. పెట్టేసరికి ఇలాగ చిగుర్లు వచ్చిందండి. అసలు అనిపించింది, అసలు ప్రకృతి ఎంత గొప్పది, మనం వద్దు అది చచ్చిపోయింది అని నేను తీసి పడేసాను, గుల్లగా అయిపోయి పుచ్చిపోయిందండి. పుచ్చిపోయిందని ఏం చేశానంటే నేను ఇలా ఇరిచేసి బయట పడేసాను. మొత్తం లాగితే మొత్తం చుట్టూరు ఉన్న మొక్కలు డిస్టర్బ్ అయిపోతాయి అని అనేసి, ఆకుకూరలు ఉన్నాయి డిస్టర్బ్ అవుతాయి, ఇరిచేసి పారేసాను, అదే కుళ్ళిపోతుంది, కంపోస్ట్ అయిపోతుందిలే అనేసి నేను ఊరుకున్నాను. నేను ఊరుకొని తీయలేదు. తీపేసరికి లోపల ఇంకెక్కడ దాని ప్రాణవాయువు ఉందో ఎక్కడ ఏంటుందో కానీ అసలు అద్భుతం అండి. అసలు నాకు చాలా ఆనందం వేసింది. మళ్ళీ నువ్వు చచ్చిపోయావు అనుకుని నేను తీసి పారేస్తే లేదమ్మా నేను ఉన్నాను అని వచ్చావా అనిపించిందండి. మొక్కలతో మీరు మమేకం అయ్యి మీరు పనిచేస్తుంటే ఆ ఫీలింగ్స్ మనకి అలాగే హృదయం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. మొక్కలు కూడా మనల్ని అలాగే ఇష్టపడతాయి. ఈ ఫీలింగ్ ఏంటంటే మొక్కలు పెంచిన వాళ్ళకి కంపల్సరీగా తెలుస్తుందండి. చాలా చాలా నాకు అసలు ఇది చూసి నా కన్నీళ్ళు వచ్చాయి. అంటే పోయిన బిడ్డ మళ్ళీ తిరిగి వచ్చినట్టుగా అనిపించింది నాకు అనమాట. ఫస్ట్ చెట్టు కదండి, చాలా ఆశతో పెట్టుకుంటాం మనం. ఆకులు వస్తాయి వాడుకుంటాను, కాయలు వస్తాయి వాడుకుంటాను అనేసి అనుకుంటాం. కానీ నేను డిసప్పాయింట్ అయిపోయాను. నేను చచ్చిపోయింది మొక్క, నాకు మునగ చెట్టు ఏంటి కాయ. అలాగే ఇంతకుముందు ఒక మొక్క వేసి అసలు కాయలేదండి, చెట్టు విపరీతంగా పెరిగింది, కాయలేదు. కానీ మనం ఎప్పుడూ కూడా కాయలేదని మొక్కల మీద అయిష్టం పెంచుకోవడం కానీ గార్డెన్ చేయలేమని కానీ అనుకోకండి దయచేసి. ఉదాహరణ, నేను ఆ మొక్క తీసేసి వేరే మొక్క సీడ్తో పెంచాను, కొమ్మతో పెంచుతున్నాను, మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాను, ఆనందంగా తినగలుగుతున్నాను. అలాగే ఇంక ఇది నాకు చచ్చిపోయింది అనుకున్న మొక్క తిరిగి నాకు వచ్చిందండి. చాలా చాలా ఆనందంగా ఉంది. దీన్ని రోజు చూస్తుంటాను, అమ్మ తిరిగి నా కోసం వచ్చావా నువ్వు అనేసి. ఇదండి ఇలా మొక్కల్లో ఉన్న చిత్రాలు విచిత్రాలు అద్భుతాలు కూడాను. కాబట్టి ఫ్రెండ్స్, మీకు డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను నేను. సీడ్తో వస్తుందా కొమ్మతో వస్తుందా, అసలు మీరు ఎలాగా దాన్ని మనం మునగా చెట్టును పెంచాలని అడిగారండి, ఆ రెండింటితోనే వస్తుందండి. ఒకవేళ అది ఇప్పుడు కాయపోతే ఆ మొక్క తీసి వేరేది పెట్టుకోండి, కానీ అసలు మునగ చెట్టే ఇలా కాయదు ఇది అని మీ ఒక నిర్ణయానికి వచ్చేయకండి. ట్రై చేస్తూనే ఉండండి. ఫెయిల్యూర్స్ మనకి ఇంట్లో కూర మాడిపోతుంది, మరో కూర చేసుకోవడం మానేం కదా. ఒక కూర ఏదో చేదైపోయింది బాగాలేదని మరో కూర వండుకోవడం మానేం కదా. అలాగే ఒక మొక్క పాడైపోయిందని మరి మొక్కలు పెంచడం మానేయడం కానీ, లేదనేసి అంటే ఇంకేదేదో వేస్ట్ అని అనుకోవడం కానీ అనుకోకండి. కంపల్సరిగా ఇప్పుడు మీకు చూపించిన 3 అద్భుతాలు చూపించాను కదా నా గార్డెన్లో జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొక్కలు నేను చాలా క్లియర్గా చూపిస్తూ ఒకసారి ఒక 2 మొలకలు హార్వెస్ట్ చేసేద్దామా. ఈరోజు కూడాను మొన్న 11 మొలకలు చేశాను, మంచిగా చాలా టేస్ట్గా ఉందండి. అసలు ఎంత టేస్ట్ అంటే నేను వీడియో కోసం చెప్తుంది కదండి, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నమాట. ఆ కూర తింటుంటే అసలు ఎంత టేస్టీగా ఉందనేసి అంటే చాలా చాలా టేస్టీగా ఉందండి. మనం రోజు దాన్ని మన ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్తోని అన్నిటితోని చేసిందే, కిచెన్ వేస్ట్తోని ఆ కడుగు నీళ్ళతో పెంచిన మొక్క ఇంత ఆహారం ఇంత ఏంటంటే అసలు ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. ఇంత రుచిగా భోజనం చేయగలుగుతున్నామంటే గార్డెన్ వల్లనే కదా అనేసి నాకు ఒక ఫీల్ అండి, విశ్వాసం నాకు. అందుకనే గార్డెన్లో ఎంత కష్టమని చేయడానికి చూస్తాను. కాబట్టి మీరు కూడా ఎంత కొంత గార్డెనింగ్ చేయండి. ఇప్పుడు మనం 3 మునగ మొక్కలు చూద్దాము, చూసి ఓ రెండు రెండు హార్వెస్ట్ చేసుకుందాం, సాంబార్ చేసేసుకుందాం ఈరోజు, అంతే ఇంకేం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, పదండి హార్వెస్ట్ చేద్దాం. ఈ మొక్కకి నేను ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. Thank you రా తల్లి, thank you, thank you very much. పొడవుగా పెరిగిపోయిన మధ్యలో కట్ చేస్తాను నీకు, కట్ చేయబట్టే నువ్వు ఎంత చక్కగా మంచి ఫ్లవరింగ్, మంచి కాయలు కూడా చాలా హెల్తీగా వచ్చాయండి ఈ మొక్కకి మాత్రం. దీనికి కత్తిరి కూడా అక్కర్లేదు, మునగ చెట్టు ఉట్టినే వచ్చేస్తాయి కాయలు. ఇదిగోండి 2 కాయలు, ఆ చెట్టుది ఒకటి హార్వెస్ట్ చేసేద్దాము. చక్కగా మనం 3 కాయలు కలిపి సాంబార్ పనికొస్తుంది. ఇదిగోండి హార్వెస్ట్ చేసి ఇంట్లో ఇంకా వంకాయలు అవన్నీ కూడా ఉన్నాయి, అన్నీ కలిపి ఈరోజు నేను చక్కగాను మనం సాంబార్ పెడతాను. చాలా ఆనందంగా హ్యాపీ హ్యాపీగా ఉందండి. ఇలా చూస్తూ ఉంటాను అనమాట. ఇది మన కష్టార్జితం కదా, కష్టపడి పండించుకున్నది, కష్టపడి కదా ఇష్టపడి పండించుకున్నది కదా. కష్టం అలా అనిపించట్లేదండి అసలు. ఈ హార్వెస్ట్లో చూస్తే ఆ రుచికరమైన ఆహారం తింటే కష్టం ఎలా అనిపిస్తుంది చెప్పండి. ఇష్టం, మనం ఇష్టంగా పెంచుకునే కదా. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఏమైనా హార్వెస్ట్లు ఉన్నాయేమో చూద్దాం. లేదంటే ఈ రోజుకి ఇదే వీడియో చూస్తున్న వాళ్ళందరూ చక్కగా హ్యాపీ హ్యాపీగా మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. నేను కొంతైనా మీకు విషయాన్ని తెలియచేయగలుగుతాను, నా అనుభవం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ ఏంటంటే ఒక 2 మంచి ఫ్రూట్స్ ఉన్నాయండి. <laughs> కట్ చేద్దాం. ఏం ఫ్రూట్స్ అనుకుంటున్నారు? ఇదిగోండి వాటర్ యాపిల్. దీని మీద ఒక వీడియో చేశాను కదా, దీన్ని ఎలా పెంచుకోవాలి ఏంటి అనేది. ఏంటండి బాబోయ్ ఈ అందం చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా, <laughs> ఎంత బాగున్నాయో చూడండి అసలు. నాకు చాలా అసలు చెప్పలేను. మీరు ఏదైనా దీన్ని కామెంట్ చేయగలిగితే చెయ్యండి. అక్కడ ఒక్క గుత్తుకే చూసారు 4 3 7 7 10 13 కాయలు ఉన్నాయి ఒక్క గుత్తుకే. ఇదిగోండి 13. ఓకే అండి, ఇలా ఇక్కడ ఒకటి ఉంది, ఈ పైన ఇక్కడ ఒకటి ఉంది, అలాగే ఇక్కడ ఒకటి ఉంది. ఇలా గుత్తు గుత్తులు. లాస్ట్ ఇయర్ చాలా సఫర్ అయ్యానండి ఈ మొక్క గురించి అనేసి అన్నాను కదా నేను. అయితే ఇప్పుడు ఇక్కడ 2 పళ్ళు ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దామా? ఈ రోజుకి ఈ పళ్ళు చాలు నాకు. చక్కగాను మా మనవాళ్ళకి ఇస్తాను, లేదనేసి అంటే నేను మా వారు ఒకటి నేను ఒకటి తింటాము. రోజుకి ఒకటైనా చాలు కదండి, 2 రోజులకి ఒకటైనా చాలు. బయట మార్కెట్ ఏం పళ్ళండి బాబు, మందు ఒక చిన్నదైనా చాలు. ఇది ఒక మెడిసిన్, అమృతమే మనకి ఇది ఆహారం. ఈరోజు హార్వెస్ట్ ఒక 2 వాటర్ యాపిల్. ఇవన్నీ పెరిగిన తర్వాత బాగా ఎక్కువ హార్వెస్ట్ చేద్దాం. నెక్స్ట్ ఇయర్ అసలు దీని నిండా చాలా ఎక్కువ వస్తుందని ఆశిస్తున్నాను. ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ ఎంత బాగా వచ్చిందంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా బాగా వస్తుందండి. ఇదండి ఈ ఫ్రూట్ హార్వెస్ట్ ఈరోజు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మరి ములక్కాయలు కోసుకున్నాము, ఓ 2 వాటర్ యాపిల్ కోసుకున్నాము. మంచి ఆకుకూర కూడానండి. ఇది నేను హార్వెస్ట్ చేశాను. ఎక్కడ నాకు పొన్నగంటి చూడండి, ఇది పొన్నగంటి. ఎక్కడికక్కడ గార్డెన్ అంతా అన్ని మొక్కల్లో ఇదిగోండి చూడండి, ఇది ఇలాగ. ఇది ఇప్పుడు నేను కోసింది ఇక్కడదే, ఇదంతా హార్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే హార్వెస్ట్ చేయడం చూపిస్తే ఇంకా మీకు లెంత్ అయిపోతుంది, వీడియో బోర్ కొడుతుందని. ఇదిగోండి ఇక్కడిది, ఇదంతా కూడా కోసాను ఇప్పుడు. ఇదిగోండి ఇది ఇలాగ నాకు గార్డెన్ అంతా కూడా, ఇలా నా గార్డెన్ అంతా కూడా ప్రతి మొక్కలో కూడా అలాగే ఉంటుందండి. అలాగే ఇక్కడ చూడండి ఎంత ఉందో, ఇంకా ఇది ఇంకా ఇంత ఆకుకూర కోసేస్తే ఇంకా ఎంత ఉంది. ఇంకా అసలు మరి కోయలేనండి, ఎండెక్కిపోతుంది, చాలా ఎక్కువ కూడా వచ్చింది. ఆకుకూరల గంప, <laughs> ఆకుకూరల గంపలా వచ్చింది. ఇదంతా కూడా ఏంటంటే నేను ఎంత ఎక్కువ వచ్చింది కదా, పడిపోతుంది కదా, తీస్తాను. అయితే అది ఇంత ఎక్కువ వచ్చింది కదా, దీన్ని నేనైతే నిల్వ పచ్చడి పెట్టేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ వచ్చినప్పుడు మనం వినియోగించుకొని రేపు వర్షాకాలంకి స్టోర్ చేసుకోవాలి. వర్షాకాలంలో కొంచెం తగ్గిపోతాయి ఆకుకూరలు. తగ్గిపోయినప్పుడు మనకి ఏంటంటే అప్పుడు కూరగాయలకి ఇబ్బంది పడకూడదు మనం. ఎండాకాలంలో కొంచెం బాగా వస్తాయి ఆకుకూరలు. ఇవి వచ్చినప్పుడు మనం దీన్ని సేవ్ చేసుకుంటే వర్షాకాలంలో మంచిగా మనం వినియోగించుకుని కూరగాయలు లేవు. నేను ఎందుకు చెప్తున్నాను, నేను 4 ఏళ్ళ నుంచి నేను బయట కొనుక్కోలేదంటే ఈ విధంగా అడ్జస్ట్మెంట్లు చేసుకెళ్ళడం వల్ల నేను హ్యాపీ హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు దీన్ని చక్కగా నేను కారపొడి ఒకరోజు చేస్తాను, నిలవ పచ్చడి ఒకరోజు పెట్టేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ వచ్చింది కాబట్టి. నిలవ పచ్చడి ఎలా పెట్టాలి ఏంటని అనేసి అంటారా, అది నా ప్రీవియస్ వీడియోలో ఉందండి. మీరు వెనక్కి వెళ్ళి కొంచెం ఆ ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూస్తే కంపల్సరీగా మీరు నిలవ పచ్చడి మీరు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంత ముద్ద తీసుకొని పోపు వేసుకొని తాలింపు వేసుకుని తింటే కమ్మగా ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది కూడాను. తెలుసు కదా పొన్నగంటి గురించి వీడియోలో ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాను. పొన్నగంటి అంటే పోయిన కన్నా వచ్చే కూర అని అనేసి, కంటి చూపు కంటే అంటే విటమిన్ ఏ సమృద్ధిగా లభించే ఆకుకూర అనమాట ఇది. అందుకు దీన్ని మాత్రం మీరు ఎక్కడైనా సరే అశ్రద్ధ చేయకండి. తినలేకపోతున్నాం బాబాయ్ అన్నప్పుడు చక్కగా కారపొడి చేసి పక్కన పెట్టుకోండి, లేదంటే నిలవపచ్చడి పెట్టి పక్కన పెట్టుకోండి. మీ కూరగాయలు లేనప్పుడు మనం ఏదైనా హడావిడిలో వంట చేయలేనప్పుడు చక్కగా వీటితో మనం ఆ పూట చక్కగా తినొచ్చు. ఒక ముద్ద పెరుగు తాలింపు వేసుకొని ఓ పచ్చడి తిన్నా ఆ పూట అయిపోతుంది మనకి. ఆ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. పప్పు చేసుకున్నప్పుడు కూడా పచ్చడి మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా రకరకాల మీకు తెలిసింది, ఆడవాళ్ళు మన అందరూ అడ్జస్ట్మెంట్ మనకు తెలిసినవే కదా. ఓకే అండి, ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే పొన్నగంటి కూడా హార్వెస్ట్ చేశానండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్ చేసింది. మొత్తం ఎంత వచ్చింది చూసారా? ఇది చక్క లేత లేత కాడలతోనే ఉంది. చక్క దీని పచ్చడికి కాడలు కూడా తీయక్కర్లేదండి, ఎందుకంటే లేతగా ఉంది, అంటే ఇరిగిపోతుంది చూసారా. ఇలా అనమాట, ముదురుగా గట్టిగా ఇలాగ ఎర్రగా అయిపోయి గట్టిగా అయిపోద్ది. అలాంటప్పుడు కొంచెం కాడలు తీయండి. ఇలా లేతగా ఉంటే మాత్రం మీరు తీయక్కర్లేదు. దీంతో కలిపి పచ్చడి చేసుకోవచ్చు, కారపొడిని చేసుకోవచ్చు. నేనైతే దీంతో ఎక్కువ కూర నేను మాటి మాటికి గార్డెన్లో ఎక్కువ వస్తుంది కాబట్టి చక్కగా నేను ఇప్పుడు దీన్ని నిలవ పచ్చడి పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇలాగే ఒక 3 ములక్కాళ్ళు వచ్చినాయి ఈరోజు హార్వెస్ట్. ఒక మంచి 2 వాటర్ యాపిల్ కూడాను. ఓకే అండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.